Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలుగు సాహిత్యానికి సంబంధించి ప్రతిరోజు ఒక టెన్ క్వశ్చన్స్ మీతో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యమైనటువంటి ప్రశ్నలు కలెక్ట్ చేసి ఈ సిరీస్ కింద నేను ఇస్తున్నాను. ఎవరైతే నెట్, సెట్, డిఎల్, గురుకుల ఏదైనా కానివ్వండి, తెలుగుకి సంబంధించి సాహిత్యానికి సంబంధించి ప్రిపేర్ అయ్యే ప్రతి వాళ్ళు కూడా, పీజీ ఎంట్రన్స్ కోసం కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ డైలీ టెన్ క్వశ్చన్స్ ఫాలో అవుతుండండి. వీలైతే నోట్ చేసుకోండి. చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను భవిష్యత్తులో. క్వశ్చన్ నెంబర్ వన్, ఈరోజు ప్రబంధ లక్షణాలను పూర్తిగా కలిగి ఉన్న మొట్టమొదటి పరిపూర్ణ ప్రబంధం ఏది అన్నది ఇక్కడ ప్రశ్న అండి. ప్రబంధం అంటే మీ అందరికీ తెలుసు, పురాణాల నుండి కానీ ఇతిహాసాల నుండి కానీ ఒక చిన్న కథను తీసుకొని వర్ణనలతో పెంచి పెద్దగా రాస్తే దాన్ని ప్రబంధం అంటున్నాము. అష్టాదశ వర్ణనలు ఉండాలని చెప్తున్నారు ప్రబంధంలో. మరి పదహారవ శతాబ్దంలో మనకు ముఖ్యంగా చాలా ప్రబంధాలు వచ్చినాయి. దాంట్లో అన్ని ప్రబంధ లక్షణాలు ఉన్నటువంటి మొట్టమొదటి ప్రబంధంగా విమర్శకులు అంగీకరించినటువంటిది మనుచరిత్ర అండి. దీన్నే మనం స్వారోచిష మను సంభవం అంటున్నాము. అల్లసాని పెద్దన రచించినటువంటిది ఈ మనుచరిత్ర. దీంట్లో మనకు ప్రవరుడు, వరూధిని ఈ పాత్రలన్నీ కూడా మనకు మనుచరిత్రలోనే కనిపిస్తాయి. మార్కండేయ పురాణం దీనికి మూలం. క్వశ్చన్ నెంబర్ టూ, తెలుగులో మొట్టమొదటి జంట కవులు ఎవరు? నంది మల్లయ్య, ఘంట సింగన ఈ ఇద్దరు మనకు తెలుగులో మొట్టమొదటి జంట కవులండి. వీరిని రాచమల్లు కవులు అని కూడా అంటారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ప్రబోధ చంద్రోదయం ఎవరు రచించారు? వీళ్ళే రచించారండి. నంది మల్లయ్య, ఘంట సింగన ఇద్దరు కలిసి మనకు ప్రబోధ చంద్రోదయాన్ని రాయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ ఫోర్, శ్రీశ్రీ కవిత్వాన్ని కొలిచే తూనిక రాళ్ళు తన వద్ద లేవు అన్నది ఎవరు? ఈ మాటలు అన్నది ఎవరు అంటే చలం అండి. మనకు గుడిపాటి వెంకటాచలం మహాప్రస్థానానికి పీఠిక రాస్తాడు. దాంట్లో చాలా విషయాలు ప్రస్తావిస్తాడు శ్రీశ్రీ కవిత్వం గురించి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, నా ఈ వచన పద్యాలనే దుడ్డు కర్రలతో పద్యాల నడుములు విరగదంతాను అని ఎవరన్నారు అనే ప్రశ్న ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ మాటలు అన్నది ఎవరంటే మనకు పట్టాభి రామిరెడ్డి అండి. నా ఈ వచన పద్యాలనే దుడ్డు కర్రలతో పద్యాల నడుములు విరగదంతానని అన్నది పట్టాభి రామిరెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే పద్య సాహిత్యము దానికంటే వచన కవిత్వం రాయాలి అనేది ఒక ఉద్యమం అయితే వచ్చింది. దాన్ని మనం వచన కవిత్వ ఉద్యమం అంటున్నాం. దాంట్లో భాగంగా ఇలాంటి మాటలు రావడం అనేది జరిగింది. ఇతను రాసిన కవితా సంపుటి పిడేల్ రాగాల డజన్ అండి. వెరీ ఇంపార్టెంట్ ఇది. క్వశ్చన్ నెంబర్ సిక్స్, పంతొమ్మిది వందల ఇరవైలోని తెలుగుదేశపు రాజకీయ సాంఘిక వాతావరణాన్ని చిత్రించిన మాలపల్లి నవలను ఎవరు రచించారు? ఎన్నోసార్లు మనకి ప్రశ్న వస్తుందండి ఇది. ఉన్నవ లక్ష్మీనారాయణ రచించిన ప్రసిద్ధి చెందిన నవల మాలపల్లి అండి. ఇంకో ప్రశ్న ఇచ్చాను, మాలపల్లి నవలకు ఇంకొక పేరు వచ్చేసి సంఘ విజయం. ఇది కూడా ప్రీవియస్ క్వశ్చనే. ఇక క్వశ్చన్ నెంబర్ ఎయిట్, మాలపల్లి నవలలో ముఖ్యమైన పాత్రలు ఏవి? ఇందులో హరిజనోద్ధరణ ప్రధానంగా కనిపిస్తుంది. ముఖ్యమైన పాత్రలు సంగదాసు, అప్పదాసు, వెంకటదాసు, రామానాయుడు, తక్కెళ్ళ జగ్గడు ఇవన్నీ కూడా ముఖ్యమైన పాత్రలు. మీరు ప్రసిద్ధి చెందిన రచనలలో పాత్రల్ని గుర్తుంచుకోండి, అడుగుతున్నాడు, నేను మ్యాక్సిమం ఇచ్చేస్తాను మీకు. మాలపల్లి నవల ప్రధానంగా దేనిపైన దృష్టి పెట్టింది? హరిజనోద్ధరణ మీదనే ప్రధానంగా దృష్టి పెట్టిందండి ఈ నవల. క్వశ్చన్ నెంబర్ టెన్, గుడిపాటి వెంకటాచలం రచించిన ప్రముఖ నవలలు ఏవి? చలం రచనలు చాలా ఉంటాయండి, ముఖ్యంగా స్త్రీవాదానికి సంబంధించి. ఇందులో మనకు రాసినటువంటి నవలల్లో మైదానం, వివాహం, దైవమిచ్చిన భార్య, ఇక్కడ మీకు కామా ఉండాలి, దైవమిచ్చిన భార్య, బ్రాహ్మణికం, జీవితాదర్శం ఇవన్నీ కూడా రచించిన నవలలు. అందులో అత్యంత ప్రసిద్ధి చెందిన నవల మైదానం అండి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇది వెలువడింది. ప్రేమించిన పురుషుడి కోసం స్త్రీ ఎంతటి త్యాగమైనా చేస్తుందని, ప్రేమకు కులమతాలు అడ్డు కావని ఈ నవలలో చలం చిత్రించడం అనేది జరిగింది. సో ఇవి నేను మీకు ఈరోజు ఇచ్చినటువంటి టెన్ క్వశ్చన్స్. మరి మీ స్పందన నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. డైలీ టెన్ క్వశ్చన్స్ తప్పకుండా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది.